కాకినాడ గాంధీనగర్ వెంకటేశ్వర స్వామి ఆలయ నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ హాజరై మాట్లాడారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఆలయ ప్రతిష్టతను కాపాడుతోందని, దాంట్లో పాలకవర్గమంతా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరికి దేవుని దర్శన భాగ్యం కలిగించాలని ఆయన కోరారు. ఇది ఒక బాధ్యతగా దేవునికి చేస్తున్న సేవగానే భావించాలని సూచించారు. అనంతరం ఆయన సమక్షంలో పాలక మండలి ప్రమాణ స్వీకారం నిర్వహించారు. పాలక మండలి చైర్మన్గా వాసిరెడ్డి సత్యకుమార్, మండలి సభ్యులుగా N Sunny, S Satyababu, A Satyaveni, N Satyavani, M Rukmini, G Lakshminarayana, A Durgamani, P C H సుబ్బారావులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మల్లెపూడి వీరు, పైడా కృష్ణమోహన్, జొన్నాడ వెంకటరమణ, చప్పిడి వెంకటేశ్వరరావు, కవికొండల భీమశంకర్, కోలాటం సత్య, వివి స్వామి, దేవస్థానం సిబ్బంది తదితరులు హాజరయ్యారు.
ఒక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టినటువంటి మొట్టక మొదటి కార్యక్రమం దేవాలయాలకు పాలక మండలి వేయాలి, మన హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని పాటించాలి అని చెప్పి మోడీ గారు ఒక మంచి సంకల్పంతో మన ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి దేవాలయ పునఃప్రారంభం అన్నీ మళ్ళీ పునరుద్ధరించాలి అనే ఒక మంచి సంకల్పంతో ఈ పాలక మండలిలో తత్క్షణం వేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం మన రాష్ట్రానికి ఒక మంచి శుభసూచకం అని మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తాను. ఇప్పుడు దీనిలో భాగంగా మన కాకినాడ పట్టణానికి మన స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే అయినటువంటి వనమాడి కొండబాబు గారు ఈ యొక్క కాకినాడ పట్టణ బాధ్యతను ఆయన భుజస్కంధాల మీద వేసుకుని కాకినాడలో ఉన్న దేవాలయాలన్నింటినీ కూడా మంచి పాలక మండలి వేయాలి, దేవాలయాలన్నీ కూడా మంచి ఒక ఆధ్యాత్మిక భావంతో అభివృద్ధి చెందాలి, కాకినాడ పట్టణానికి ఈ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి ఒక దృక్పథంతో కొండబాబు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి అన్ని గుళ్ళకు సుమారుగా అన్నిటికీ కూడా పాలక మండలం వేయడం జరిగింది.
మిగతా ప్రభుత్వం మార్కెటింగ్ సపోర్ట్ తోటి జిఎస్టీని పూర్తిగా తగ్గించడం ద్వారా వినియోగదారులకి చాలా చౌకగా వస్తువులు వస్తాయి. కాబట్టి ఇరవై రెండు దాకా ఆగి ఇరవై రెండు నుంచి కొంత ధరలకే సరుకులు తీసుకోవాలని, ఎవరైనా ఎక్కువగా తీసుకుంటే జిఎస్టీ కమిషన్ కంప్లైంట్ చేద్దామని కోరుకుంటూ మీరందరూ కూడా పండుగని తక్కువ ధరలతోటి ఐదో ఇరవై రెండో తారీఖు నుంచి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ తోటి నిత్యావసర సరుకులు అన్నీ కూడా లభిస్తున్నాయి కాబట్టి ఆ సరుకుల్ని తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
నగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ యొక్క మరి టెంపుల్ యొక్క కమిటీని ఏర్పరచుకోవడం, ఈ కమిటీకి చైర్మన్గా మన సత్య సత్యాన్ని అలాగే ఇతర సభ్యులందరినీ ఎన్నుకోవడం, ఇంత మంచి కమిటీని ఎన్నుకున్నందుకు మన సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, ఒక కమిటీని ఏర్పరచుకోవడం అంటే ఒక దేవాలయాన్ని రక్షించుకోవడం కోసం ఒక కమిటీని ఏర్పరచుకుంటారు. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా మనం మనం రాజకీయ పార్టీల్లో ఉండొచ్చు, కానీ ఏదైనా గుడి బయట మాత్రమే రాజకీయాలు ఉండాలి. గుడి లోపల ఏ విధమైన రాజకీయాలకి తావు ఇవ్వకుండా మీరందరూ కూడా వచ్చే భక్తులందరినీ కూడా ఏ అసౌకర్యాలు కలగకుండా ఏ కార్యక్రమాలు జరిగినా ముందు ప్రాధాన్యత భక్తులకు ఇస్తూ భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా మీ కమిటీ అందరూ కూడా కృషి చేస్తారని.